Hello everyone, welcome to our channel. So ఈ క్వశ్చన్ చూద్దాం. ఇది గ్రూప్ త్రీలో వచ్చిన క్వశ్చన్. మన టీజీపీఎస్సీ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో నిర్వహించిన గ్రూప్ త్రీలో వచ్చిన క్వశ్చన్స్ మనం ఏ విధంగా చదువుతాం, మనం సక్సెస్ అవుతామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, ఇది గ్రూప్ త్రీ క్వశ్చను. మా సరికానిత అంటే ఇక్కడ ఏంటంటే మనకు రాజులు ఇచ్చిండు, వాళ్ళ యొక్క బిరుదులు ఇచ్చిండు, సరికాని జత అన్నాడు. మాధవవర్మ టు జనాశ్రయ అన్న బిరుదుంది అన్నాడు. విక్రమేంద్ర వర్మ మహాకవి, మాధవవర్మ మూడు త్రికూట మలయాధిపత, ఇంద్రవర్మ టు విష్ణుకుండిన వాకాటక వంశద్వాలయంకార. సో ఇది మన క్వశ్చన్ వచ్చింది. మనం డీటెయిల్ అవుతుంది ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఆల్రెడీ ఇంతకుముందు ఏమైందంటే ఈ విక్రమేంద్ర వర్మ అనే ఈ మహాకవి ఉంది కదా, ఇది ప్లస్ మాధవవర్మ టూ యొక్క బిరుదులు టీజీపీఎస్సీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో, అదేవిధంగా A S O two thousand eighteen assistant statistics ఆఫీస్లో ఈ క్వశ్చన్స్ ఆన్సర్ క్వశ్చన్స్ వచ్చినాయన్నట్టు. అంటే మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదివితే మనం ఆన్సర్స్ పెట్టచ్చు. అయితే మనం ఏం చేయాలంటే మా మాధవేంద్ర వర్మ మాధవవర్మ టు జనాశ్రయ చంద విష జనాశ్రయ అనే బిరుదు మనకి ఈ ఎగ్జామ్లో వచ్చింది. సో ఇట్లా రాగానే మనకు ఒక మైండ్లో ఒక లాజిక్ వెళ్ళాలి. ఓకే, ఈ బిరుదులు విష్ణుకుండికుల ఒక బిరుదులు అని ఇంపార్టెంట్ అని చెప్పేసి మన మైండ్లో పెరిగి ఆటోమేటిక్గా ఇట్లా మనం చేసుకోవాలి. నెక్స్ట్ కూడా రిపీట్ అవుతుంది. విష్ణుకుండిన రాజులు వారి బిరుదులు అండి. ఇంద్రవర్మ, ఇతన్ని మహారాజేంద్ర వర్మ అంటారు. ఇది ఒక బిరుదు ప్రియపుత్రుడు. నెక్స్ట్ మాధవవర్మ వన్, ఇతని యొక్క బిరుదు విక్రమహేంద్ర. మొదటి గోవిందవర్మ యొక్క బిరుదు స్వనయన భుజ బలోత్సాహ ప్రభావ అనురాగ వ్యాప్తి స్వరాజ్యేన. రెండవ మాధవవర్మ యొక్క బిరుదు జనాశ్రయ త్రివ త్రివర నగర భగవత సుందరి హృదయన. చూడండి, మాధవవర్మ టూ యొక్క జనాశ్రయ ఇక్కడ ఉందిగా, మాధవవర్మ టూ యొక్క బిరుదు జనాశ్రయ. నెక్స్ట్ విక్రమహేంద్ర వర్మ, విక్రమహేంద్రకు రెండు బిరుదులు ఉంటాయి, పరమ సొగతయ్య, మహాకవి. చూడండి, విక్రమహేంద్ర వర్మ వన్ మహాకవి ఉందా, రెండు ఉన్నాయి, పరమ సొగతయ్య మహాకవి. నెక్స్ట్ మూడవ మాధవవర్మ త్రికూట మలయాధిపతి అలసితి వివిధ దివ్య, అలసితి వివిధ దివ్య. మూడవ వర్మ మాధవవర్మ మూడుకు త్రికూట మలయాధిపతి, మాధవవర్మ మూడు త్రికూట మలయాధిపత. ఆటోమేటిక్గా మూడింటికి మనకు ఆన్సర్స్ వచ్చినాయి కాబట్టి ఆన్సర్ అంటే సరే కాని చెప్తున్నాడు కాబట్టి మిగిలింది ఏంది, ఇంద్రవర్మ టూ విష్ణు కుండిన వాకాటక వంశద్వార, ఇతనికి ఈ బిరుదు లేదు. ఓకేనా, రిమైనింగ్ కూడా వద్దాం. విక్రమ విక్రమేంద్ర భట్టారిక వర్మ సకల భువన రక్ష భరణైక ఉత్తమాశ్రయ. సో ఈ విధంగా మనం ఏం చేస్తున్నామంటే గ్రూప్ త్రీ పిఎస్ క్వశ్చన్ ఇది. ఈ పీడిఎఫ్ మన థర్టీ రూపీస్ కోర్సు వాళ్ళకు యాడ్ చేస్తున్నా, అలా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ ఆ ఫోల్డర్లో ఉంటుంది. ఇంకా ఎవరైనా థర్టీ రూపీస్ కోర్స్ తీసుకోకపోతే చూడండి, వన్ మంత్కి థర్టీనే, థర్టీ ప్లస్ టాపిక్స్ వస్తున్నాయి ఖచ్చితంగా. ముప్పై రోజుల వరకు డైలీ ఒక టాపిక్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
తీసుకునే వాళ్ళంటే తీసుకోండి. ఇట్లా ఎగ్జామ్కి ఉపయోగపడేది మాత్రమే మనము ఆ థర్టీ రూపీస్ కోర్సులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముప్పై రూపాయలు కాబట్టి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కోర్స్ పర్చేజ్ చేసుకోండి. థర్టీ రూపీస్తో మనకు అయ్యేది ఏం లేదు. డైలీ వన్ రూపీ మాత్రమే పడుతుంది. Daily means one topic one rupee with notes, video plus notes రెండు కలిపి మీకు థర్టీ రూపీస్కే ఇస్తున్నా. సో ఇట్లా అన్ని ఎగ్జామ్కి ఉపయోగపడేవి మాత్రమే పెడుతున్నా. App link Rohit G S academy app పేరు, అలా యాప్ లింక్ కింద ఇస్తా. అదేవిధంగా మా Teligram కూడా జాయిన్ కండి, మీకు ఇంపార్టెంట్ ఇప్పటి నుండి చాలా అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటా.